హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి పల్లీ కారం కొడుతున్నాను, మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను. పల్లీలండి మూడు కప్పులు తీసుకోండి. ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు, సరిపడా జీలకర్ర. జీలకర్ర కొలత ఏం లేదు, మన టేస్ట్ని బట్టి వేసుకోవటమే. మిరపకాయలు కూడా అంతే, ఉప్పు టేస్ట్ని బట్టి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు. ఇవన్నీ వేయించుకుందామండి. డ్రై రోస్ట్ చేద్దాం ముందు పప్పులన్నీ. స్టవ్ మీద బాండి పెట్టుకుని ముందు పల్లీలు వేయించుకోండి. మూడు కప్పులు వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. హైలో పెట్టారంటే లోపలాగో పచ్చి వాసన వస్తాయి అన్నమాట. అట్లా ఒక్కొక్కటిగా వేయించుకోండి. పల్లీలు వేగిపోయి ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు శనగపప్పు వేసుకోండి. కమ్మని వాసన వచ్చేదాకా వేయించండి. ఇవి కొంచెం వేగాక మినపప్పు కూడా వేసేసేయండి. ఇవి కూడా వేగాక ధనియాలు వేసేయండి. ఇవి కూడా కొంచెం వేగాక జీలకర్ర వేసేయండి. ఇలా కమ్మటి వాసన వచ్చేదాకా వేయించి ఒక ప్లేట్లో తీసేసుకోండి. బాండీలో కొంచెం నూనె తీసుకుని వేడి చేశాక ఎండుమిర్చి వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతాయండి. ఇవి కూడా తీసేసుకోండి. అదే బాండీలో కరివేపాకు కూడా వేయించేసేయండి. పప్పులన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పడదాం. బరగ్గా పట్టుకోండి. ఇలా బరగ్గా నలిగాక సాల్ట్ కూడా వేసేయండి సరిపడా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టండి, సరిపోతుంది. కమ్మని కారపొడి రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.